నిన్నే ఓ సంచి ఖాళీ చేసి.
సుమన మీరు కూడా ఉండండి.
భారత్ మాతా కీ జై. ఓం శ్రీ స్వామి నాన్న, హరే కృష్ణ. ఫోటోలు తీసారా?
వాళ్ళ ఫోటో ఉన్నారు కదా, కొంచెం దగ్గర రండి మేడం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న, హరే కృష్ణ.
సరే.
కిందే వడ్డించండి.
పర్వాలేదు స్వామి.
కిందే బెటరు.
సరే సరే సరే.
కాదు కాదు, ఇక్కడ ఈ చిన్నాపురంలోనే ఉన్నాం. అంటే సాయంత్రం రండి బెస్ట్, చక్కగా కార్యక్రమంలో కలుద్దాం. ఎందుకంటే నేను ఇప్పుడే ఒకరింటికి వచ్చాం, భోజనం చేసి కాస్త రెస్ట్ తీసుకుని సాయంత్రం చక్కగా పెద్ద కార్యక్రమం 1000 మంది పైన వస్తారు. రండి సార్, రండి సార్. హరే కృష్ణ సార్, బాగుంది, మంచి ఊరు. హరే కృష్ణ.
ఈవినింగ్ స్వాములు ప్లీజ్, ఈవినింగ్ కార్యక్రమం వస్తారు సభకి.
ఓకేనా? ఓకేనా?
ఆ సభలో ప్లీజ్.
గురుగారు పలుకుమలపాలెం సాల్ట్ ఫ్యాక్టరీ దగ్గర ఊరు.
ఊరి పేరు చెప్పారు.
పలుకుమలపాలెం. మొత్తం ఈ ఊరు యాజ్ఞికం అంతా నాదే. ఈ ఊరు
అది.
మా సంఘం ఉంది. అదే సాగర సంఘం ఉంది. ఇది సాల్ట్ ఫ్యాక్టరీ.
కలుద్దాం.
గురుగారు
నాన్న ఫోటోలు కావాలంటే అవగొట్టేయండి, ఇప్పుడే వచ్చి వెళ్ళిపోండి నాన్న. మళ్ళీ సాయంత్రం లేట్ అవుద్ది కదా మీ లేట్ వలన.
ఊరు నుంచి తీసుకొస్తాను.
నాన్న అవగొట్టేస్తే
తీసుకొస్తాను, నేను తీసుకొస్తాను.
ఓ పని అయిపోతుంది. నాన్న మీరు ఎక్కడ?
అలాగే అలాగే, మేము ఊరేగింపు ఉంది, ఊరంతా తిరుగుతాం.
ఆహాహా. నాన్న, మీ పేరు?
తుకారాం సార్.
అబ్బా, ఏం పేరు?
అలాగే అలాగే.
ఒరే, నా ఫోటో తీరా. మీ నాన్నగారికి జై. మీ నాన్నగారికి, ఎందుకంటే అంత మంచి
కాదు సాయి అని మనోడు.
పేరు ఎవరు పెట్టారు ఈయన తుకారాం అని?
ఆయన పేరు
పేరుకి.
ఆ?
వాళ్ళ నాన్నగారికి.
పాండురంగ స్వామి గుడిలో.
వీళ్ళ వీళ్ళ నాన్నగారు తమ్ముళ్ళ పేర్లు అందరూ అయ్యే పేర్లే.
పేరు పెట్టినాడు ఆయనేనా?
అవును సార్, భక్త
ఒక ఆయన పేరు పాండురంగ, ఒక ఆయన పేరు విఠల్, వీళ్ళ తమ్ముళ్ళ పేర్లు. ఒక ఆయన పేరు జ్ఞానేశ్వరరావు.
ప్రకాష్ రావు. మా బాబాయ్ పేరు వెంకటరంగారావు, మా మేనత్తలు రుక్మాబాయి, మొత్తం వెంకట సీతారాం, జ్ఞానేశ్వరరావు, తుకారాం, మొత్తం పాండురంగ స్వామి గుడిలో ఉండే చుట్టూ ఉండే మొత్తంలో 10 మంది మేము ఉంటాం.
చూసారా?
మొత్తం పెట్టింది
అదే ఇంటి పెద్ద, ఇంటి పెద్ద సరైనోడైతే ఇదిగో ఇంత మంచి రిజల్ట్, అంత గొప్ప భక్తుల పేర్లు ఉంటాయి.
అది నిర్ణయం.
మనకి అసలు ఈ పాండురంగ స్వామి తెలదు, వెంకటేశ్వర స్వామి తెలదు, రాముడు తెలదు. ప్రతి ఓడి పేరు చివర సాయిరాం తోక తగిలించుకునేది అక్కర్లేనిది. మనం ఏది మూలము, ఏది రుజుత్వం కలిగి ఉందో దాన్ని పట్టుకోవాలి. తుకారాంను పట్టుకుని ఎంతమంది బాగుపడ్డారు, ఎంతమంది మోక్షాన్ని పొందారో చంద్రభాగా తరంగాలు చదివితే తెలుస్తుంది. మనకి వికారం తప్ప తుకారాం ఎక్కడున్నాడు?
వికారం.
రైట్. అవునా?
అన్న, కోటేశ్వరరావు, అందరూ ఒకసారి అన్న, సాంబశివరావు అన్న.
ఎవరు తీస్తారు? అడ్డంది.
సీనన్న, ఇటు, ఇటు వచ్చి.
కొంచెం వెనక్కి రండి.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై భవానీ.
జై భవానీ. జై శ్రీరామ్. అన్ని తీసుకున్నారా? రైట్ నాన్న?
శ్యాము.
వెళ్ళు. మమ్మల్ని దింపేది ఎవరు? పొండి, పొండి. నాన్న, పొండి.
అమ్మ, రండమ్మ, రండమ్మ.
అమ్మ, హరే కృష్ణ. అమ్మ, అమ్మ.
విజయ్.
మా అమ్మ. మీ మిసెస్ మా అమ్మ.
మా అత్తయ్య గారు, మా బావగారు. ఈయన air force.
Air force.
Air force retired.
26 ఏళ్ళు చేసి
బావసామి. బావసామి నుంచోండి.
నీ స్వగ్రామం ఇదే.
అమ్మగారు స్వగ్రామం ఇదే, మా బావగారు ఇదే.
మన అమ్మ.
వదిన, వదిన. నువ్వు రా.
నేను దిగాను.
అమ్మ, రండి.
అమ్మ ఒక్కతే కదా.
రండి.
మన అయ్యప్ప స్వామి గుడి దగ్గర నుంచి.
బాగుంది పేరు. తల్లి కొడుకు. నేనా?
మన అయ్యప్ప స్వామి గుడి కట్టినప్పటి నుంచి.
జాబా? Very good. జయోస్తు.
కింద.
జయోస్తు నాయన. ఎక్కడ చేస్తాం?
వచ్చింది చూడు.
Very good.
వచ్చింది చూడు. వచ్చింది చూడు.
అమ్మ. ఏమవుతారు?
దాంట్లో వీడియో పంపిస్తా.
బాగుందే?
ట్యాగ్ చేసి.
కాదు, కాదు. మన అయ్యప్ప స్వామి దేవాలయంలో వంటలు చేసేది వీళ్ళ హస్బెండ్. ఆ గుడి కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు ప్రెజెంట్ వాడు కూడా ఆయనే. వీళ్ళ
అయిపోయింది.
చిన్న చిన్న ఫోన్ ఇట్లా.
యాడ్ అయిపోయింది. నొక్క ఏమి అయిపోయింది. వస్తుంది నీకు వీడియో వస్తుంది చూడు.
గ్రూప్లో లింక్ పంపిస్తా.
ఓకే.
ప్యాక్ చేసి కానీ సేవ్ చేసుకో.
ఓకేనా? రెడ్డి మంచి.